చాలా అప్పుల్లో ఉన్నప్పుడు కూడా ఇంతే ఎంజాయ్ చేశా దేవుళ్ళో. ఎందుకంటే భరోసా వచ్చింది. యేసయ్యని తెలుసుకున్న తర్వాత ఏదో ఒక దారి చూపిస్తాడు, ఏదో ఒక ద్వారం తెరుస్తాడు, ఏదో ఒక రీతిని నన్ను గట్టెక్కిస్తాడు. కాబట్టి వాటి వైపు చూడొద్దు. నేను ఆయన వైపు చూసి ఆయనలో ఆనందించాలని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అలా దేవునిలో ఆనందపడతానే ఉన్నా. మీకు కూడా అదే నేర్పుతున్నా. అనవసరంగా ఆలోచించి జుట్టు పీక్కొని, షుగర్లు బీపీలు తెచ్చుకొని, లేదా ఉన్న వాటిని పెంచుకొని అస్సలు నేను చెప్పినట్టు నువ్వు కరెక్ట్గా ఫాలో అయ్యి దేవుళ్ళు ఆనందించడం నువ్వు మొదలు పెడితే షుగర్ బిళ్ళ వేసుకునే అవసరం కూడా ఉండదు. షుగర్ గోళీ, బీపీ గోళీ వేసుకునే అవసరం కూడా ఉండదు. అన్నీ కంట్రోల్ అవుతాయి యేసు నామంలో. ఆల్రెడీ వచ్చినవి కూడా తిరిగి వెనక్కి వెళ్ళిపోతాయి. ఆయనలో ఆనందాన్ని వెతుకు, ఆయన చాలు నీకు. ఏమో ఆయన చాలో ఏమో, మా పరిస్థితులు మాకే అర్థం కావట్లా. ఏమైపోతున్నామో, ఎటు పోతున్నామో, చివరికి ఏం మలుపు తిరిగిద్దో, చివరికి ఏం జరిగిద్దో ఏం అర్థం కావట్లా అనిపిస్తుందా? ఆహా, భలే విశ్వాసి అయ్యా నువ్వు, భలే విశ్వాసం అమ్మ నువ్వు. ఏ మలుపు తిరిగిద్ది? సమస్తము నీ చేయి దాటిన ఆయన చేతిలో ఉంటుంది. కొన్నిసార్లు లేనివి ఇస్తాడు, కొన్నిసార్లు ఉన్నవి తీస్తాడు. తీసి మళ్ళీ ఇవ్వగలడు, ఇంకా ఇంకా రెట్టింపు ఇవ్వగలడు, ఇంకా ఇంకా రెట్టింపు చేయగలడు. జగన్నాటక సూత్రధార ఆయన. ఆయన ఏ మలుపైనా తిప్పగలడు. భరోసా ఉంచు, ధైర్యం తెచ్చుకో, ప్రశాంతంగా ఉండు. ఉంటారా ఉండరా? అప్పులుంటే తెలిసిద్దన్నా నీకంటే. కొంతమంది ఫీలింగ్, అప్పులుంటే తెలిసిద్ది నీకు, నువ్వు బాగానే ఉన్నావు, నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావు నీకేం తెలుసు అంటే, నాకు అప్పుల అనుభవం లేదా? ఇప్పుడు కూడా కొంతమంది లక్షల రూపాయలు ఇవ్వాల. ఓ మరి ఏదనుకున్నా మరి, ఎంత చెట్టుకు అంత గాలి. ఏం అయినా దేవుడు ఆయన ఉన్నాడు కదా.